T G S R T C Nizamabad regional manager Shrimati T Jyotsna గారు ఇటీవల జరిగిన బస్సు ప్రమాదం గురించి మరియు ప్రయాణికుల భద్రతకు సంబంధించి డ్రైవర్లు, కండక్టర్లు మరియు సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని డిపోలు మరియు గ్యారేజీల్లో భద్రతా చర్యల అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రమాద నివారణకు ప్రత్యేక సూచనలు అందజేశారు.
లో భాగస్వాములు అంతేనా? జేబిఎం అని ఎవరైనా అనుకుంటారా?
ఆర్టీసీ.
ఆర్టీసీ బస్ అనే అనుకుంటారు. ఓన్లీ బస్ స్పెసిఫికేషన్స్, బస్ అనేది it's a hired bus అంతేగాని మీరు ఆర్టీసీతో అనుసంధానంతో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఆర్టీసీ పేరు వచ్చేసింది మీకు. మీరు బయట కూడా ఏం చెప్తారు, నేను ఆర్టీసీలో చేస్తున్నాను అనేది చెప్పడం జరుగుతుంది. మీకు ఒక డిపో కూడా కేటాయించడం జరిగింది. మొత్తానికి ఒక డిపో, ఆర్టీసీ డిపో కేటాయించడం జరిగింది. నిజామాబాద్ టూ అంటే అది జేబిఎంకి చెందిన బస్సెస్, ఆర్టీసీకి చెందిన డిపో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారని ఇప్పుడు అందరికీ, ఈవెన్ న్యూస్ పేపర్ వాళ్ళకి కూడా అందరికీ తెలుసు. సో ఆర్టీసీ బస్సు ఒక్కటి కూడా లేదు. మీదంతా టోటల్లీ ట్రైనింగ్ కానీ ఏది కానీ అది మీ టోటల్ వేరే సూపర్వైజర్స్, వేరే డిపో మేనేజర్ టేక్ ఓవర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ఆర్టీసీ టీం కూడా ఉంది మానిటర్ చేయడానికి అనేది ఒక పబ్లిసిటీ అనేది వచ్చింది. సో మీరు అందరు చూస్తున్నారు, గత వారం నుంచి కంటిన్యూస్గా మన నిజామాబాద్ జిల్లాలో కూడా విపరీతంగా జేబిఎం యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అని చూస్తే ఇప్పటివరకు అయింది పిహెచ్బి జేబిఎం బండి గత వారం నుంచి చూస్తే మీకు ఐడియా ఉందా? ఇద్దరు J B M drivers fatal accidents, normal accidents కూడా కాదు, ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే రోడ్ మీద ఒక కుటుంబం పాడైపోవడము, ఒక హెడ్ ఆఫ్ the family చనిపోవడము, ఒక కుటుంబానికి చెందిన ఒక పెద్ద చనిపోవడము ఇలా జరుగుతూ ఉంది. అంటే మీ బాధ్యత అనేది ప్యాసింజర్ వెహికల్ పైన ఇంకా అత్యధికంగా పెరగడము అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఈ సమయంలో. ఇప్పుడు మేము చెప్పేది ప్రత్యేకంగా నేను ఏదో కొత్త ట్రైనింగ్ చెప్తాను, లేకపోతే నేను చెప్పేది వేరేగా ఉంటుంది ట్రైనింగ్ అనేది కాదు. ఏదైతే మీరు పాటిస్తున్నారో, ఏదైతే మీరు ఎక్కడైతే మిస్ అవుతున్నారో అట్ the accident point, ఆ పాయింట్సే మేము చెప్తాం. మళ్ళీ మీరు డైలీ డైలీ మీ మీకున్న పర్ఫెక్షన్ ఇక్కడ ఎవరికీ లేదు. అందరూ eleven months nine months drivers, అంటే మొదటి నుంచి ఎప్పుడైతే బస్సెస్ మొదలయ్యాయో అక్టోబర్లో ట్వంటీ ఫోర్ నుంచి అందరూ కంటిన్యూస్గా చేస్తున్న డ్రైవర్స్ కూడా ఉన్నారు. మళ్ళీ October four అదే twenty four October twenty twenty ఫోర్లో ఏదైతే బస్సెస్ మొదలయ్యాయో ఇప్పుడు సుమారుగా మనకి థర్టీన్ మంత్స్ మనము దగ్గర దగ్గరలో ఉన్నాం ఈ జేబిఎం బస్సెస్ మొదలై.
October fourth madam, fourth.
మళ్ళీ అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్న డ్రైవర్స్
మంత్స్ అయిపోయింది. ఫోర్త్ అక్టోబర్కి అయిపోయింది.
ఫోర్త్ అక్టోబర్కి థర్టీన్ మంత్స్ అయిపోయింది. సో ఆ డ్రైవర్స్తో పాటు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు యాక్సిడెంట్ చేసి జేబిఎం నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. తెలుసా మీకు అది? ఎంతమంది వెళ్ళిపోయారు అలా ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో? Almost fifteen twenty people
ఐదు total ఐదు
from October first year.
Major six.
Major and fatal యాక్సిడెంట్స్లో మీతో పాటు ఎవరైతే అక్టోబర్లో జాయిన్ అయ్యారో వాళ్ళు మళ్ళీ వాళ్ళకి పర్ఫెక్షన్ లేదంటారా? చెప్పాలి. వాళ్ళు మీతో.